ఒక ప్రైమ్ లొకేషన్ లో ప్రీమియం కలెక్షన్ చూపించబోతున్నానండి Heaven Fashion నుంచి అయితే. Three pieces kurta sets, western wears అన్ని దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర. లొకేషన్ చూద్దాం రండి. ఫస్ట్ అయితే అనంతపురము ఎయిటీ ఫీట్ రోడ్ అండి. అంబేద్కర్ ఫ్లైఓవర్ దిగిన వెంటనే పవిత్రకి ఆపోజిట్ ఎస్పీ సూపర్ మార్కెట్ పక్కనే అనమాట Heaven Fashion అయితే ఉంటుంది. సో కలెక్షన్ మాత్రం చాలా బాగా వచ్చింది. మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నారంటే లోపలికి వచ్చేద్దాం రండి. షాప్ లో ఉన్నానండి Heavens Fashion. Supraja గారు, క్వాలిటీ చాలా బాగుంది. కలెక్షన్ చూసాకే వీడియో చేద్దాం అనుకున్నాను నేను.
Thank you.
సో మన దగ్గర ఏం దొరుకుతుంది స్పెషల్ అంటే?
Tops, two piece sets, three piece sets, western, jeans wear, inner, ladies సంబంధించి.
Okay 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 ladies సంబంధించి ఎక్సెప్ట్ శారీస్ ఇంకా అన్ని దొరుకుతాయి ఇంకా.
అవునండి,
సరే, ప్రైజెస్ ఎలా ఉన్నాయండి?
మనకి సెవెన్ హండ్రెడ్ నుంచి సెట్స్ స్టార్ట్ అవుతాయండి.
ఓకే, సో కొన్ని పార్టీ వేర్ సెట్స్ చూపిస్తున్నాను అండి, ఒకసారి మీరు చూడండి. సో మంచి బ్రిక్ కలర్ లో మొత్తం అంతా కూడా మీకు ఇదంతా పిటా వర్క్ స్టైల్ వచ్చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకు ప్రైస్ చూడండి ఒకసారి, two thousand one hundred rupees అలా వస్తుంది అండి. హెవీ వర్క్ డ్రెస్ అనమాట. పార్టీ వేర్ లో నెక్స్ట్ బ్లాక్ పైన డిజిటల్ ప్రింట్ దుప్పట్టా, యోక్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీతో వస్తున్నాయండి. ఇది చూడండి, thirteen hundred fourteen hundred rupees range లో పార్టీ వేర్ డ్రెస్ అనమాట. మొత్తం ఎంబ్రాయిడరీతో వస్తుంది. సెల్ఫ్ లో టాప్ బాటమ్ అయితే వస్తాయి. సో ప్రీమియం క్వాలిటీలో జైపూర్ కాటన్ సెట్ అండి. ఇట్లా స్ట్రైట్ కట్ తో వస్తుంది, రస్టారెంట్ కలర్. సో మనకి ఫోర్టీన్ హండ్రెడ్ చేంజ్ లో వస్తుంది అండి. ఎం నుంచి డబుల్ ఎక్స్ వరకు ఇందులో ఉన్నాయన్నమాట. కాటన్ లో మీకు ఈ విధంగా palazzo pant with lace work తో కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. కోటాలో మనకు ఈ విధంగా మొత్తం హెవీ వర్క్ లో అనమాట. స్కాలప్ బోర్డర్ తో దుప్పటా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ అండి కాటన్ లోనే నెక్స్ట్ వెరైటీ అనమాట. సో మంచి పింక్ లో ఇలా అండి. కాటన్ వెరైటీస్ అయితే మీకు నెంబర్ ఉన్నాయండి. అలానే పార్టీ వేర్ కూడా తక్కువ ఏం లేవు, చాలానే ఉన్నాయి. ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ టాప్స్ అండి. ఇప్పుడు యంగ్స్టర్స్ కి థర్టీ ఫస్ట్ నైట్ కి ఏదైనా మీకు కావాలంటే చూడండి ఒకసారి, స్పెషల్ డిస్కౌంట్ లో ఇస్తున్నారు. సో ఇవన్నీ కూడా చూడండి, ఎం నుంచి డబుల్ ఎక్స్ వరకు అయితే ఉంటాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ రేంజెస్ ఎలా ఉంటాయండి ఇవన్నీ? Starting from Thousand నుంచి స్టార్ట్ అవుతాయి.
Starting thousand.
ఓకే చూడండి, వావ్, మొత్తం చికెన్ కర్రీ వెస్ట్రన్ వేర్ చాలా బాగుంది ఫ్రాక్.
అవును,
ఇలా చూడండి, Heaven Fashion లో మనకు డిజైన్ వేర్ దుప్పటాస్ ఉన్నాయండి. సో మీకు డ్రెస్ పైన కానివ్వండి, లాంగ్ ఫ్రాక్స్ పైన, లెహంగాస్ పైన ఎట్లైనా పేరప్ చేయొచ్చు. అది కూడా ప్రీమియం క్వాలిటీలో ఇస్తున్నారు అనమాట. కొన్ని శాంపుల్ చూపిస్తాను. ఇది చూడండి, మోడాల్ సిల్క్ పైన అండి, పట్టు స్టైల్ వస్తుంది. మొత్తం అంతా ఈ విధంగా మనకు బాందినితో వచ్చేస్తాయి అనమాట. అండ్ మోడాల్ సిల్క్ పైన మనకు హజరక్ ప్రింట్స్ అయితే ఉన్నాయి. మీరు చూడండి, గజ్జి సాటిన్ స్టైల్లో వస్తుంది ఇదంతా కూడా. సో డిజైనర్ వేర్ దుప్పటాస్ కావాలంటే మీరు ఖచ్చితంగా ఇక్కడ రండి, అన్ని కూడా దొరుకుతాయి. బందేజ్ పైన అండి, బందేజ్ వెరైటీ ఇది. సో ఇది కూడా మీకు బందేజ్ లోనే వస్తుంది, హజరక్ లో వస్తుంది అనమాట. ఇది చాలా బాగున్నాయి దుప్పటాస్ అన్ని, చాలా డిజైనర్ వేర్ వచ్చాయండి. Heaven Fashion లో మనకు ఇన్నర్ వేర్ కూడా థర్టీ టూ సైజ్ నుంచి ఫార్టీ సైజ్ వరకు అయితే ఉన్నాయి. బ్లాజమ్స్ కానీ డిఫరెంట్ బ్రాండ్స్ లో అయితే వస్తున్నాయి. డ్రెస్సెస్ కొన్న వాళ్ళకి స్లిప్స్, బ్రాస్ కావాలన్నా ఇక్కడ తీసుకోవచ్చు, టైం వేస్ట్ లేకుండా. చాలా మంది దగ్గర టీ షర్ట్స్, డిఫరెంట్ టాప్స్ ఉంటాయండి.
పటియాలా.
వాటిపైన బాటమ్స్ కావాలన్నట్లయితే ఇట్లా పటియాల ప్యాంట్స్ కానివ్వండి, అండ్ ఇట్లా చుడీ ప్యాంట్స్ అండి, అన్ని కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. ఇది చుడీ ప్యాంట్ వస్తుంది అనమాట మనకి ఇలాగా చూడండి. ప్యాంట్స్ లో కూడా కలర్స్, ఆల్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఈ విధంగా ప్లాజో ప్యాంట్ అండి, ఇలా చూడండి, ప్రింట్ లో ఉన్నాయి, ఇట్లా చూడండి ఫ్యాన్సీలో ఉన్నాయండి. సో సింగిల్ సింగిల్ పీసెస్ కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. సో బేసిక్ గా Heavens Fashion గురించి చెప్పాలన్నట్లయితే premium quality and designer wear dresses అన్ని దొరుకుతున్నాయి. త్రీ పీసెస్ కుర్తా సెట్స్ కానీ, క్వార్ట్ సెట్స్ కానీ, సో మీకు చూసుకుంటే ఇన్నర్ వేర్ సెక్షన్ కానీ, దుప్పటాస్ కావాలన్నా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. ఆ స్క్రీన్ పై నెంబర్ కూడా ఇచ్చున్నానని, అడ్రస్ చూడన్నా మీరు కొత్తగా వచ్చే వాళ్ళు అయితే కాల్ చేసుకుని రండి.